Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు రెండు వేల ఇరవై మూడు సివిల్ సర్వీసెస్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. సో దీంట్లో చూసుకున్నట్లయితే మనకు మన తెలంగాణకు చెందిన అనన్య రెడ్డికి మూడో ర్యాంక్ వచ్చింది. జాతీయ స్థాయిలో మూడో ర్యాంక్ అయితే వచ్చింది. సో అసామాన్య అనన్య అనే టైటిల్ తోటి మనకు ఈనాడు నుంచి అప్డేట్ అయితే చూడవచ్చు. విజేతల్లో అరవై మంది తెలుగు అభ్యర్థులు, నలుగురికి వందలోపు ర్యాంకులు. అదేవిధంగా టాపర్గా లక్నోకు చెందిన ఆదిత్య శ్రీవాస్తవ అంటే ఇక్కడ చూడవచ్చు. ఒడిశాకు చెందిన అనిమేష్ ప్రధాన్కు రెండవ ర్యాంక్ అట. సో జాతీయ స్థాయిలో మూడో ర్యాంకు సాధించడం ఇది వరుసగా మన తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు రెండవసారి అండి. సో దీనిలో చూసుకున్నట్లయితే అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించే సివిల్ సర్వీసెస్ పరీక్ష రెండు వేల ఇరవై మూడులో తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు సత్తా చాటారు. తెలంగాణ, ఏపీల నుంచి సుమారు అరవై మంది విజేతలుగా అయితే నిలిచారు. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన దోనూరు అనన్య రెడ్డి తొలి ప్రయత్నంలోనే జాతీయ స్థాయిలో మూడో ర్యాంకు సాధించారు. సో తెలంగాణ అభ్యర్థులు వరుసగా రెండవ సంవత్సరం జాతీయ స్థాయిలో మూడో ర్యాంకు సాధించడం విశేషం. తెలుగు రాష్ట్రాలకు చెందిన నలుగురు వందలోపు ర్యాంకులు, అదేవిధంగా పదకొండు మంది రెండు వందల లోపు ర్యాంకులు పొందారు. రెండు రాష్ట్రాల నుంచి విజేతలుగా నిలిచిన వారిలో మధ్యతరగతి కుటుంబాల వారే ఎక్కువగా ఉన్నట్టు దీంట్లో అయితే మనం చూడవచ్చు. సో ఈయన ఆదిత్య శ్రీవాస్తవ మనకు ఆల్రెడీ ఐపీఎస్కు గతంలోనే సెలెక్ట్ అయ్యి మన హైదరాబాద్లోనే ట్రైనింగ్ అయితే చేస్తున్నాడు. సో ఈయన తాజాగా టాపర్గా అయితే నిలవడం జరిగింది. సో వీళ్ళే మనకు ఇన్స్పిరేషన్ అండి. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు జూన్ తొమ్మిదిన మనకు గ్రూప్ వన్కి సంబంధించిన ప్రిలిమినరీ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయనున్నారు. సో జాగ్రత్తగా అయితే మీరు చదువుకోండి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు మహిళలకు సంబంధించి అమ్మాయిలు అదరగొట్టేశారు. మనకు సివిల్ సర్వీసెస్కి సంబంధించి అమ్మాయిలు కూడా చాలా మంది సెలెక్ట్ అయితే కావడం జరిగింది. సో మనకు అనన్య రెడ్డి గురించి మన తెలంగాణలో తెలంగాణ నుంచి సెలెక్ట్ అయిన జాతీయ స్థాయిలో మూడో ర్యాంకు పొందిన అనన్య రెడ్డి గురించి మనకు వసుంధరలో ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఎవరైతే ఆ మహిళలు సివిల్ సర్వీసెస్కు ప్రిపేర్ అవ్వాలను ప్రిపేర్ అవ్వాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా దీన్ని అయితే చదివే ప్రయత్నం చేయండి. నేను ఆల్రెడీ దీన్ని కమ్యూనిటీలో పోస్ట్ కూడా చేశాను. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సేమ్ అప్డేట్ సివిల్స్లో పాలమూరు బిడ్డ థర్డ్ ర్యాంక్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సత్తా చాటిన అనన్య రెడ్డి అంటూ మనం చర్చించిన అంశాన్ని ఇక్కడ ఇచ్చారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి డిఎస్సి నోటిఫికేషన్లో జోక్యం చేసుకోమంటే ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. మనకు స్పష్టం చేసిన హైకోర్టు ప్రాథమిక స్థాయిలో సెకండరీ గ్రేడ్ టీచర్ కేటగిరీలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల నియామక నోటిఫికేషన్ నియామక నోటిఫికేషన్ వ్యవహారంలో జోక్యం చేసుకునేందుకు హైకోర్టు నిరాకరించింది. కనీస అర్హత మార్కుల వ్యవహారంలో జోక్యానికి ఆస్కారం లేదని తెలిపింది. ఎస్జిటి నిబంధనలకు అనుగుణంగా నోటిఫికేషన్ ఉందని చెప్పింది. ప్రాథమిక స్థాయిలో ఏడు వందల తొంభై ఆరు స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టుల భర్తీకి ఇటీవల ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇంటర్మీడియట్ లేదా సమానమైన పరీక్షల్లో వచ్చేసి మనకు యాభై శాతం మార్కులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు forty five percent forty five percent మార్కులతో డిఈడి ఉండాలన్న జీవో నెంబర్ ఫోర్ను సవాల్ చేస్తూ కొంతమంది ఆస్పిరెంట్స్ అయితే హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో హైకోర్టు దాని విషయంలో జోక్యం చేసుకోలేమని తీర్పునిచ్చిన అంశాన్ని ఇక్కడ మనం ప్రధానంగా చూడవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సేమ్ అప్డేట్, కనీస అర్హత మార్కుల్లో మేము జోక్యం చేసుకోలేమని హైకోర్టు అన్న మాటలు ఇక్కడ ఇచ్చారు మనకు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు తక్కువ పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మెగా డిఎస్సి అంటారా అంటూ ఇక్కడ ఒక బీఆర్ఎస్ పెద్దపల్లి ఎంపీ కొప్పుల ఈశ్వర్ విమర్శిస్తున్న అంశాన్ని అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. సో ఇలా క్వశ్చన్ చేసేవారు మనకు ఎప్పుడైనా తప్పకుండా ఉండాలండి. అసెంబ్లీ ఎన్నికల ముందర నిరుద్యోగులకు మెగా డిఎస్సి అంటూ గొప్పలు చెప్పిన కాంగ్రెస్ తక్కువ పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చి దానినే మెగా డిఎస్సి అంటారా అని బీఆర్ఎస్ పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రశ్నించారు. మంగళవారం పెద్దపల్లి జిల్లాలోని మంత్రిలోని ఎస్ఎల్బి గార్డెన్స్ లో ఆయన అన్న మాటలు అయితే మనకి ఇక్కడ ప్రధానంగా ఇచ్చారు. అదేవిధంగా గతంలో మనకు ఉద్యోగ దరఖాస్తు ఫీజులు వచ్చేసి రెండు వందలు ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఏకంగా వెయ్యికి పెంచిందని మండిపడ్డారు. ఒక్క నిరుద్యోగి మూడు పోస్టులకు దరఖాస్తు చేసుకుంటే మూడు వేల వరకు ఖర్చు ఎలా చెల్లిస్తారని ప్రభుత్వాన్ని ఆయన ప్రశ్నించినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ఫీజుల విషయంలో మాత్రం చాలా మందిలో వ్యతిరేకత కూడా ఉంది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఆర్పీఎఫ్కి సంబంధించి అండి. ఆర్పీఎఫ్కి సంబంధించి మనకి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్తో ఒక వీడియోని అయితే నేను చేశాను. డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ కూడా ఇస్తాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూసే ప్రయత్నం అయితే చేయండి. సో దీంట్లో మనకు ఏజ్ విషయంలో చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో మనకు జోన్ల వారీగా ఇంకా దీంట్లో చాలా మంది అడుగుతున్నారు జోన్ల వారీగా వేకెన్సీస్ అని. జోన్ల వారీగా మనకి ఎలాంటి అఫీషియల్ డేటా అనేది లేదండి. సో జోన్ల వారీగా అఫీషియల్ డేటా రాగానే మన ఛానల్లో అయితే అప్డేట్ చేస్తాను. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు సొంత నోట్స్ రివిజన్కు షార్ట్ కట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ కావడానికి మనకు రివిజన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత ఉద్యోగానికి దగ్గర అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీంట్లో ఒక మనకు నమస్తే తెలంగాణ నుంచి ఒక మంచి ఆర్టికల్ అయితే వచ్చింది. ఏ విధంగా రివిజన్ చేసుకోవాలి, సొంత నోట్స్ ఏ విధంగా రాసుకోవాలి, అనవసరపు స్క్రాప్ అంతా మనం నోట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఏ పదాలు అయితే కష్టంగా ఉంటాయో వాటిని మాత్రమే మీరు నోట్ చేసుకొని దగ్గర ఉంచుకుంటే సరిపోతుంది. క్విక్ రివిజన్ లాగా ఉండాలి. ఒక్క రోజులో మాత్రమే రివిజన్ మొత్తం ఒక సబ్జెక్ట్ మొత్తం పూర్తయ్యే విధంగానే మీ నోట్స్ అయితే ఉండాలి. సో మీకు అర్థమయ్యే విధంగానే రాసుకుంటే సరిపోతుందని ఈ యొక్క మనకు ఈ యొక్క ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. సో మనకు అన్ని లైబ్రరీలో నమస్తే తెలంగాణ పేపర్ ఇలాగ వస్తుందిగా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూసింది మనకు కరెంట్ అఫైర్స్ అండి. ఈ రోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయి. సో దీనిలో చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ శ్రీనివాసరావు అదేవిధంగా జస్టిస్ రాజేశ్వరరావును కొలీజియం అయితే సిఫార్సు చేసింది. సో దీనిలో చూసుకున్నట్లయితే తెలంగాణ హైకోర్టులో అదనపు న్యాయమూర్తులైన జస్టిస్ జగ్గన్న గారి శ్రీనివాసరావు అదేవిధంగా జస్టిస్ నామవరపు రాజేశ్వరరావులను శాశ్వత న్యాయమూర్తులుగా నియమించడానికి సుప్రీంకోర్టు కొలీజియం సిఫారసు చేసింది. వీరిద్దరిని శాశ్వత న్యాయమూర్తులుగా నియమించాలంటూ తెలంగాణ హైకోర్టు కొలీజియం ఫిబ్రవరి పదమూడున సిఫారసు చేసింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ కూడా ఆమోదం అయితే తెలిపారు. వీరి పేర్లు గుర్తుంచుకోండి, శ్రీనివాసరావు అదేవిధంగా రాజేశ్వరరావు. సో వీళ్ళు చూసుకున్నట్టయితే వీరి గురించి ఈయన రాజన్న సిరిసిల్ల శ్రీనివాసరావు గారు రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన వ్యక్తి, అదేవిధంగా నామవరపు రాజేశ్వరరావు గారు మన మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి. సో వీరి పేర్లు గుర్తుంచుకోండి సరిపోతుంది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు ఒలింపిక్స్ సంబంధించి అండి. నిన్న జ్యోతి ప్రజ్వల కార్యక్రమం అయితే జరిగింది. సో దీనిలో చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్లో మనకు ఎన్ని క్రీడాంశాలు ఉంటాయి? సో టోటల్గా ముప్పై రెండు క్రీడాంశాల్లో ఈసారి అయితే జరగనున్నాయి. సో దీన్ని తప్పకుండా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి, అడగడానికి అవకాశం ఉంది. సో వేదికలు మనల్ని ఏమడగారంటే ముప్పై ఐదు వేదికల్లో దీన్ని నిర్వహించున్నారు. అథ్లెట్లు పదివేల ఐదు వందల మంది అథ్లెట్లు అయితే ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్లోనైతే పాల్గొనున్నారు. సో ఇక వంద రోజుల్లో కౌంట్ డౌన్ అయితే మనకు ప్రారంభమైంది. సో దీంట్లో డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే మనకు ఈసారి ఒక కొత్త గేమ్ కూడా మనకు ఇక్కడ తీసుకొచ్చారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈసారి ఒలింపిక్స్లో ఓ కొత్త క్రీడను చూడబోతున్నాం, అదే బ్రేకింగ్. సో ఇది బ్రేకింగ్ డ్యాన్స్తో ముడిపడ్డ క్రీడ కావడం విశేషం. డీజే మ్యూజిక్ వినిపిస్తుంటే చిత్రమైన నృత్య విన్యాసాలు చేస్తారు క్రీడాకారులు. సో చేతులు కింద పెట్టి కాళ్ళు పైకి లేపి సంగీతానికి తగ్గట్టుగా ఒంటిని రకరకాలుగా వంచడం అనేది ఈ క్రీడ యొక్క ప్రధాన అంశం. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ దీనికి మనకు ఒలింపిక్స్ సంబంధించి చూసినట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద క్రీడా పండుగ ఒలింపిక్స్ సమయం దగ్గర పడుతుంది. సరిగ్గా వంద రోజుల్లోనే ప్యారిస్లో ఈ మెగా ఈవెంట్ జరగబోతుంది. ఈ నేపథ్యంలో ఒలింపిక్స్ పుట్టినిల్లు గ్రీస్లో మంగళవారం ఒలింపిక్ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల నుంచి వచ్చిన వేల మంది క్రీడాభిమానుల సమక్షంలో పురాతన ఒలింపియా ప్రాంతంలో ఈ వేడుక జరిగింది. అయితే జ్యోతి ప్రజ్వలన సాంప్రదాయ రీతిలో మాత్రం నిర్వహించడానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే మనకు నిన్న సూర్యుడు రాలేదు, సూర్యుని సాయంతో జ్యోతి ప్రజ్వలన అనేది జరిగేది. కానీ నిన్న మబ్బులు అలుముకున్నాయట ఆ ప్రదేశంలో, అందుకే సాంప్రదాయబద్ధంగా జరగలేదు. సో గ్రీకు ప్రజలు దేవుడిగా ఆరాధించే సూర్యుడి నుంచి వచ్చే కిరణాల సాయంతో జ్యోతిని వెలిగించడం ఆనవాయితీ. కిరణాలు ఓ అద్దం మీద పడితే దాని ద్వారా జ్యోతి అంటుకుంటుంది. సో అయితే మంగళవారం వాతావరణం మబ్బులు కమ్మి ఉండటంతో జ్యోతి ప్రజ్వలన చేయాల్సిన సమయానికి సూర్యకిరణాలు పడకపోవడంతో సో ముందు రోజు వెలిగించిన దాంతో సో మళ్ళీ వెలిగించారంట. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి. సో ఎవరు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారంటే ఫ్రెంచ్ నటి మేరీ మీనా జ్యోతిని వెలిగించి టోక్యో ఒలింపిక్స్ స్వర్ణ విజేత అయిన గ్రీస్ రోయర్ స్టెఫనోస్ డౌస్కోస్ కు అందించారు. సో ఈ యొక్క పేరును గుర్తుంచుకోండి, ఫ్రెంచ్ నటి మేరీ మీనా ఈ జ్యోతిని వెలిగించారు. సో ఈమె వెలిగించి తర్వాత ఇంకొకరికి అందజేస్తారు. ఇలా ఒక్కొక్కరి ఒకరి తర్వాత ఒకరికి అందజేస్తూ ఐదు వేల కిలోమీటర్లు అయితే ప్రయాణం చేస్తారు. ఈ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఐదు వేల కిలోమీటర్లు ప్రయాణించి చివరికి మనకు ఎక్కడ నిర్వహిస్తారో ఆ స్టేడియానికి అయితే చేరుకుంటుంది. సో రెండు వేల నాలుగు ఏథెన్స్ ఒలింపిక్స్లో మూడు పతకాలు సాధించిన స్విమ్మర్ లారీ మనోవ్దో జ్యోతిని అందుకుంది. సో ఆమె తర్వాత యూరోపియన్ యూనియన్ అధికారి మార్కటేస్ షినాస్కు జ్యోతిని అందించింది. సో ఇలా ఐదు వేల కిలోమీటర్లు వాళ్ళైతే ప్రయాణిస్తారట. తర్వాత ఇరవై ఆరు ఈ నెల ఇరవై ఆరు వరకు ఏథెన్స్కి అయితే ఇది ఈ యొక్క జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అనేది చేరుకుంటుంది. సో దీన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ చూస్తే మనకు ఈ ప్యారిస్లో ఎన్నోసారి ఆతిథ్యం ఇస్తుంది అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఒలింపిక్స్కు మూడు పర్యాయాలు ఆతిథ్యం ఇస్తున్న రెండో నగరంగా అయితే ప్యారిస్ నిలవనుంది. ఇంతకుముందు పంతొమ్మిది వందల సంవత్సరంలో ఒకసారి, అదేవిధంగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఒకసారి ఈ ఒలింపిక్స్ జరిగాయి. సో లండన్ సైతం మూడు సార్లు పంతొమ్మిది వందల ఎనిమిది, అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, రెండు వేల పన్నెండులోనైతే నిర్వహించింది. సో ఆ తర్వాత మూడవసారి దీనికి ఆతిథ్యం ఇవ్వనున్న నగరంగా ప్యారిస్ నగరం కూడా నిలవనుంది. సో ఇది అడిగే ఛాన్స్ అవుతుంది, ఇంపార్టెంట్ గా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు రొమ్ము క్యాన్సర్ తో ఏడాదికి పది లక్షల మరణాలు సంభవిస్తాయని మనకి ఇక్కడ ఒక అంచనా వచ్చింది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే రెండు వేల నలభై నాటికి ఎదురయ్యే పరిస్థితిపై లాన్సెట్ కమిషన్ హెచ్చరిక, ముందస్తు జాగ్రత్తలతో ముప్పు నివారణ సాధ్యమేనని వెల్లడి అంటూ ఇక్కడ చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా రొమ్ము క్యాన్సర్ మహమ్మారి ముప్పు ముంచుకొస్తుందని లాన్సెట్ కమిషన్ హెచ్చరించింది. రెండు వేల నలభై నాటికి ఏడాదికి పది లక్షల మరణాలు ఈ వ్యాధి కారణంగానే సంభవించే అవకాశం ఉందని తెలిపింది. సో ఇది ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. మనకు నాలుగు స్టేట్మెంట్లు ఇస్తారండి ఇలాంటి రిపోర్ట్స్ గురించి, నాలుగు స్టేట్మెంట్లు ఇస్తారు. లాన్సెట్ కమిషన్ ప్రకారం ఈ క్రింది వాటిని పరిగణించండి అని ఇస్తారు. సో రెండు వేల ఇరవై నుంచి ఈ వ్యాధి విస్తృతి తీరును విశ్లేషించి ఈ నిర్ధారణకు వచ్చింది. అదే ఏడాది ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది మహిళలు దీనివల్ల ప్రాణాలు కోల్పోయారని తెలిపింది. సో అప్పటికి ముగిసిన ఐదేళ్లలో డెబ్బై ఎనిమిది లక్షల మహిళలకు రొమ్ము క్యాన్సర్ సోకిందని వివరించింది. సో ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చేసరికి ప్రతి పన్నెండు మంది మహిళల్లో ఒకరు సగటున ఈ క్యాన్సర్ బారిన పడుతున్నట్టుగా పరిశోధనలు వెల్లడించాయి. సో ఈ యొక్క లైన్ కూడా మనకు స్టేట్మెంట్లో అడిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి పన్నెండు మంది మహిళల్లో ఒకరు సగటున క్యాన్సర్ బారిన పడుతున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవైలో ఇటువంటి బాధితుల సంఖ్య ఇరవై మూడు ఇరవై మూడు లక్షలు కాగా రెండు వేల నలభై నాటికి ఈ యొక్క సంఖ్య వచ్చేసి ముప్పై లక్షలకు చేరుతుందని అంచనా అయితే వేస్తుంది. సో పేద మధ్యతరగతి దేశాల్లోని ఈ యొక్క సంఖ్య ఎక్కువగా ఉన్నట్టుగా దీంట్లో చూడవచ్చు. సో ధనిక దేశాల్లో ఉన్నా కూడా వారిలో అవేర్నెస్ ఎక్కువ కాబట్టి చికిత్స తీసుకుంటూ వారు మరణాలను మాత్రం నివారిస్తున్నట్టుగా దీంట్లో ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి తగ్గనున్న నిరుద్యోగం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. పెరగనున్న జీడిపి రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి మరింత అభివృద్ధి వెల్లడించిన ఓఆర్ఎఫ్ రిపోర్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో మన దేశ ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఐదు ట్రిలియన్ల డాలర్లకు చేరుకునే అవకాశాలు ఉన్నందున నిరుద్యోగిత రేటు తొంభై ఏడు బేస్ పాయింట్లు తగ్గి మరింత ఉపాధి మరింత పెరుగుతుందని ఒక కొత్త రిపోర్టు మంగళవారం తెలిపింది. నిరుద్యోగిత రేటు రెండు వేల ఇరవై నాలుగులో ఫోర్ పాయింట్ ఫోర్ సెవెన్ శాతం నుంచి రెండు వేల ఇరవై ఎనిమిదిలో త్రీ పాయింట్ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్కి తగ్గుతుందని think tank Observer Research Foundation India Employment Outlook twenty thirty report పేరుతోనైతే దీన్ని విడుదల చేయడం జరిగింది. సో దీన్ని గుర్తుంచుకోండి, రెండు వేల ఇరవై నాలుగులో four point forty seven percent నుంచి రెండు వేల ఇరవై ఎనిమిదిలో త్రీ పాయింట్ సిక్స్టీ ఎయిట్ పర్సెంట్కు నిరుద్యోగం తగ్గుతుందని ఈ రిపోర్ట్ అయితే ఇచ్చింది. మనకు గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ థర్డ్ పేపర్లో పేదరికం నిరుద్యోగం టాపిక్ అవుతుంది. సో దాంట్లో ఆ పేపర్లు అడిగే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ విషయంలో మనకి ఇక్కడ ఒక రికార్డు, ప్రపంచ రికార్డు అయితే వార్తల్లోకి వచ్చిందండి. సో దీంట్లో చూసుకున్నట్లయితే జలంధర్లోని లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ విద్యార్థులు మంగళవారం త్రివర్ణ పతాక రూపంలో పదివేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది శాండ్విచ్ కుకీలను అమర్చారు. సో గతంలో ఉన్న ప్రపంచ రికార్డును వీళ్ళు బద్దలు కొట్టినట్టుగా అయితే దీంట్లో చూడవచ్చు. సో నెక్స్ట్ ఐఎంఎఫ్ ఐఎంఎఫ్కి సంబంధించి రిపోర్ట్ అండి. ఐఎంఎఫ్ భారత వృద్ధి రేటును అయితే పెంచడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే ప్రస్తుత సంవత్సరానికి భారత వృద్ధి రేటు అంచనాలు సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్కి అంతర్జాతీయ ద్రవ్యనిధి పెంచింది. ఈ ఏడాది జనవరి అంచనాల్లో వృద్ధి rate six point five percent ఉండొచ్చని సంస్థ అంచనా వేసిన విషయం తెలిసిందే. దేశీయంగా గిరాకీ పరిస్థితులు సానుకూలంగా ఉండడం, అదేవిధంగా పనిచేసే వయసున్న జనాభా సంఖ్య పెరుగుతుండడాన్ని దృష్టిలో ఉంచుకొని వృద్ధి రేటు అంచనాలను పెంచినట్టుగా ఐఎంఎఫ్ అయితే తెలిపింది. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశంగా భారత్ ఈ ఏడాది కొనసాగుతుందని, ఇదే కాలంలో చైనా వృద్ధి రేటు వచ్చేసి ఫోర్ పాయింట్ సిక్స్గా నమోదవుతుందని పేర్కొనడం జరిగింది. సో మనకు ఐఎంఎఫ్ కానీ, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ కానీ, నీతి ఆయోగ్ నివేదికలు ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. వీటన్నిటిని ఒకే దగ్గర మీరు నోట్ చేసుకోవాలి. తప్పకుండా ఒక క్వశ్చన్ వస్తుందండి. ఐఎంఎఫ్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో వృద్ధి rate six point eight percent. So confuse కావద్దండి, అన్ని six point eight percent, six point five, seven percent ఈ చుట్టుపక్కలనే ఉంటాయి కాబట్టి మీరు దేనికి అదే మీరు అన్ని సపరేట్గా ఒకే పేపర్లో నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది మంది మావోయిస్టుల మృతి అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దీన్ని అడిగే అవకాశం లేదు, జస్ట్ టూకీగా గుర్తుంచుకోండి. నక్సల్స్ చరిత్రలోనే భారీ ప్రాణ నష్టం అంటే ఇక్కడ చూడవచ్చు. దీనిలో మన తెలంగాణకు చెందిన ఐఏఎస్ అధికారి, ఐపీఎస్ అధికారి నేతృత్వం వహించినట్టుగా కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ అండి. రాకెట్ ఇంజిన్లకు తేలికపాటి సీసీ నాజిల్స్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇంజన్ టెక్నాలజీలో ఇస్రో కీలక పురోగతి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాకెట్ ఇంజన్ టెక్నాలజీలో ఇస్రో సరికొత్త పురోగతి సాధించింది. రాకెట్ ఇంజన్ల కోసం తేలికపాటి కార్బన్ అండ్ కార్బన్ నాజిల్స్ ను అభివృద్ధి చేసింది. తిరువనంతపురానికి చెందిన విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ ఈ సరికొత్త నాజిల్ను ఆవిష్కరించింది. ఇది రాకెట్ల ఇంజిన్ల కీలక పారామీటర్లను థ్రస్ట్ స్థాయిలను పెంచుతుందని, తద్వారా లాంచ్ వాహనాల్లో పేలోడ్ సామర్థ్యాన్ని పెంచవచ్చని ఇస్రో అయితే తెలిపింది. సో ఇస్రో అనేది మనకు రెండు వేల ముప్పై నాటికి శకలాలు లేని ప్రయోగాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. సో దానికి అనుగుణంగా దీన్ని అభివృద్ధి చేసినట్టుగా గుర్తుంచుకోండి. రాకెట్ ఇంజిన్లకు తేలికపాటి సీసీ నాజిల్స్ అమర్చనున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి శ్రీలంక శరణార్థుల కేంద్రం నుంచి తొలి ఓటు అయితే ఈసారి ఎన్నికల్లో నమోదు కానుందండి. సో దీంట్లో చూసుకున్నట్లయితే శ్రీలంక శరణార్థుల శిబిరంలో తలదాచుకుంటున్న శ్రీలంక సంతతికి చెందిన మహిళ నళిని త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. శ్రీలంక శరణార్థ శిబిరాల్లో ఉంటున్న వారు ఇలా ఓటు హక్కు వినియోగించుకో దేశ చరిత్రలోనే ఇదే ప్రథమం అన్నమాట. సో నళిని నళిని పూర్వీకులు ఎప్పుడో శ్రీలంక నుంచి పారిపోయి వచ్చి భారత్లో శరణ శరణార్థులుగా ఉంటున్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు రామేశ్వరం సమీపంలోని మండపంలో ఉన్న శరణార్థ శిబిరంలో ఈమె జన్మించారు. అంటే భారతదేశంలోనే జన్మించారు. సో కొన్నేళ్లుగా భారత పౌరసత్వం కోసం ఆమె న్యాయ పోరాటం కూడా సాగించారు. రెండు వేల ఇరవై రెండులో ఆమెకు భారత పౌరసత్వం కూడా లభించడంతో ఆమె ఈసారి తొలిసారిగా ఓటు అయితే వేయనున్నారు. దీన్ని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి హిందూ దేశంగా ప్రకటించాలని ఒక డిమాండ్ అయితే ఇక్కడ మనకు నేపాల్ నుంచి చూడవచ్చు. సో రెండు వేల ఎనిమిది వరకు నేపాల్ అనేది మనకు హిందూ దేశంగానే ఉండేదండి. సో రెండు వేల ఎనిమిది తర్వాత దీన్ని లౌకిక దేశంగానే అయితే ప్రకటించడం జరిగింది. సో నేపాల్లో మొదలైన ప్రజా ఉద్యమం కాఠ్మండులో వేలాదిగా మార్చ్, టియర్ గ్యాస్, అదేవిధంగా వాటర్ క్యాన్లతో పోలీసులు అడ్డగింత ఇక్కడ చూడవచ్చు. నేపాల్ను హిందూ దేశంగా ప్రకటించాలని అక్కడ ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు. రాజ్యాంగబద్ధమైన రాచక రాచరికంతో పాటు హిందూ దేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ నిరసనలకు దిగారు. సో అదేవిధంగా ఈ క్రమంలోనే సోమవారం నేపాల్ రాజధాని కాఠ్మాండులో వేలాది మంది ప్రజలు మార్చి నిర్వహించారు. దీంతో ఆందోళనకారులను పోలీసులు అయితే అడ్డుకున్నారు. సో దశాబ్ద కాలం కిందట పదహారు వేల మంది మృతితో నేపాల్ అంతర్యుద్ధానికి అక్కడ నేతలు ముగింపు పలికి అనంతరం శాంతి ఒప్పందంలో నేపాల్ పార్లమెంటు రాచరిక వ్యవస్థను రద్దు చేసి రాచరిక వ్యవస్థను రద్దు చేసింది. రెండు వేల ఎనిమిది వరకు హిందూ దేశంగా ఉన్న నేపాల్ను కొత్తగా ఏర్పడిన కమ్యూనిస్టు ప్రభుత్వం సమాఖ్య వ్యవస్థతో కూడిన లౌకిక గణతంత్ర రాజ్యంగా పేరు మార్చినట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో ఇటీవల హిందూ దేశంగా ప్రకటించాలని ఏ దేశంలో ప్రజా ఉద్యమం మొదలైందని అడుగుతారు, నేపాల్లో అని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు కౌదా రెన్యూవబుల్ ఎనర్జీ పార్క్ గురించి ఒక చిన్న ఆర్టికల్ అయితే మనకు ఇక్కడ ఇచ్చారండి. ఇది అదాని గ్రీన్ ఎనర్జీలో భాగంగా దీన్ని అయితే నిర్మించారు. సో ఇది మనకు ప్రపంచంలోనే అతిపెద్ద రెన్యూవబుల్ ఎనర్జీ పార్క్ అండి. సో దీని గురించి తప్పకుండా అడిగే అవకాశం అవుతుంది. అదాని గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ గుజరాత్లోని కౌదా ప్రాంతంలో ప్రపంచంలోనే అతిపెద్ద పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టును స్థాపించింది. ఇది ప్రధానంగా సౌరశక్తి ఆధారమైన నలభై ఐదు బీడబ్ల్యూ సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంది. సో ఈ ప్రాంతం లడక్ తర్వాత దేశంలో రెండవ అత్యుత్తమ సౌర వికిరణాన్ని మైదాన ప్రాంతాల్లో ఉండే గాలి వేగం కంటే ఐదు రెట్లు అయితే ఎక్కువగా ఉంటుందట. సో నెక్స్ట్ వచ్చేసి పాకిస్తాన్కు కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఎనర్జీ పార్కును బఫర్ జోన్గా సరిహద్దు భద్రతా దళం నిర్వహిస్తుంది. సో ఈ ప్రాంతం ప్రస్తుతం క్లీన్ ఎనర్జీ వెంచర్ కోసం సిద్ధమైంది. ఇది ఐదు వందల ముప్పై ఎనిమిది చదరపు కిలోమీటర్ల మేర విస్తారంలో, అంటే ప్యారిస్కు దాదాపు ఐదు రెట్లు ఎక్కువగా ఉంటుందట. సో ఈ పార్క్ గరిష్టంగా ఎనభై ఒక్క బిలియన్ యూనిట్ల విద్యుత్తును, అంటే బెల్జియం, చిలీ, స్విట్జర్లాండ్ వంటి దేశాలకు మొత్తం సరిపడే విద్యుత్ శక్తిని ఇది ఒక్కటే ఉత్పత్తి అయితే చేయగలదని అంచనా అయితే వేస్తున్నారు. సో దీని గురించి తప్పకుండా అడిగే అవకాశం అవుతుంది, తప్పకుండా గుర్తుంచుకోండి. సో ఇవి అండి మనకు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you.